పరమేశ్వరుడు ఒకరోజు సడన్గా రెండుసార్లు నవ్వారు. అది చూసిన పార్వతీమాత ఎందుకు మీలో మీరు నవ్వుకుంటున్నారు అని అడగ్గా అప్పుడు ఆయన భూమిపై జరుగుతున్న రెండు చూపించారట. ఒక డాక్టర్ ఐసీయూ నుండి అప్పుడే బయటకు వచ్చి మీ వాళ్ళకు ఏమీ కాదు, నేను చూసుకుంటాను అని అనడం చూసి ఒకసారి నవ్వానని, రెండవసారి అన్నదమ్ములు ఇద్దరు పొలం దగ్గరికి వచ్చి ఈ పొలంలో అంటే ఈ భూమిలో సగం నాది ఆ సగం నీది అని కంచె వేసుకోవడం చూసి మరోసారి నవ్వానని చెప్పారట. ఇంతకీ దీని అర్థమేంటో చెప్పనా? సర్వాంతర్యామి చూస్తుండగా ఏమీ కాదు, డబ్బు కట్టండి, నేను ప్రాణం పోస్తాను అని చెప్పిన డాక్టర్ను చూసినప్పుడు ఒకసారి నవ్వారు. అదే భూమి దగ్గరకు వచ్చి ఇది నాది అది నీది అనుకున్న ఎందరో వ్యక్తులను చూసిన ఈయన వీళ్లకు ముందు వీళ్ళ తండ్రులు పంచుకోవడం చూశారు, వాళ్ళ తండ్రులు పంచుకోవడం చూశారు. సో అది గుర్తొచ్చిందండి. సో శివయ్య ఒక చిన్న చిరునవ్వుతో ఇక్కడ ఏది శాశ్వతం కాదు అని చెప్పకుండానే చెప్పారు. ఇక వీడియో మొదలు పెడదామా? vaitheeswaran koil సాక్షాత్తు పరమేశ్వరుడు వైద్యుడిగా వెలసిన పుణ్యక్షేత్రం ఈ క్షేత్రం కావున ఈ క్షేత్రానికి వైద్యనాథేశ్వర కోయిల్ అని పేరు వచ్చింది. ప్రతిరోజు ఉదయం 6 నుండి మధ్యాహ్నం 1 గంట వరకు, అలాగే సాయంత్రం 4 నుంచి రాత్రి 9 గంటల వరకు తెరిచి ఉంటుంది. ముందుగా ఈ దేవాలయం ఆవరణంలో జరిగే అద్భుతాల గురించి మనం తెలుసుకుందాం. హాయ్ ఓవర్స్, నేను మీ ప్రవీణ్. మీరు చూస్తున్నారు Praveen Telugu traveller ఛానల్. ప్రస్తుతం అయితే నేను తమిళనాడు రాష్ట్రంలో ఉన్నటువంటి vaitheeswaran koil దగ్గర అయితే ఉన్నానండి. పూర్వం ఒక మునికి ఒక వింత జబ్బు అయితే చేసిందండి. అయితే ఆ జబ్బు చేయగానే ఆ ముని ఏం చేశారంటే ఈ దేవాలయం ఆవరణంలోకి వచ్చి, ఓకేనా, ఈ దేవాలయం యొక్క ఆవరణంలో ఘోర తపస్సు చేశారు పరమేశ్వరుల వారి కోసం. అప్పుడు పరమేశ్వరుల వారి ప్రత్యక్షమై ఆయన జబ్బునైతే నయం చేశారు. అప్పటి నుంచి కూడా ఈ దేవాలయము వైద్యనాథ స్వామిగా పిలువబడుతుంది. ఇక్కడికి ఎవరైనా వచ్చి వాళ్లకు జబ్బు చేసిన వాళ్ళు ఇక్కడికి వచ్చి ఇక్కడ స్వామికి మొక్కుని వెళ్తే ఖచ్చితంగా ఆ జబ్బు నయమవుతుంది అని నమ్మకం అండి. చాలా చాలా మంది ఇక్కడికి వచ్చి వాళ్ళ జబ్బులు నయం చేసుకున్న వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. ఇక ఈ దేవాలయం ఆవరణంలో కోనేరు ఉంటుంది, పుష్కరిణి. అందులో మునిగితే సర్వ రోగాలు పోతాయని, ఏవి మనకు చర్మవ్యాధులు వస్తుంటాయి కదా, అలాంటి చర్మవ్యాధులు మొత్తం కూడా పోతాయని నమ్మకం. చాలామందికి చర్మవ్యాధులు పోయిన సంఘటనలు కూడా ఉన్నాయి. అయితే ఈ దేవాలయం ఆవరణంలో మరో సంఘటన జరిగింది. అదేంటంటే సంబందర్ అనే ఒక వాగ్గేయకారుడికి సాక్షాత్తు పార్వతీమాతే పాలు తాపిందండి. ఆకలిగా ఉన్నటువంటి ఆ చిన్న బాలుని రూపంలో ఉన్న అతనికి, సంబందర్ అనే వ్యక్తికి ఏం జరిగిందంటే, ఈ సంబందర్ అనే బాలుడు జన్మించినప్పుడు వాళ్ళ తల్లిదండ్రులు ఈ దేవాలయం వచ్చారు. ఈ పుష్కరిణిలో వాళ్ళ తల్లిదండ్రులు పుష్కరిణిలో మునగడానికి వెళ్ళినప్పుడు పిల్లవాడిని బయట వదిలేసి వెళ్ళారండి పుష్కరిణిలోకి. పెద్ద పుష్కరిణి కదా, చాలా దూరం వెళ్ళి మునుగుతున్నారు వాళ్ళు. అయితే ఈ బాలుడు ఏం చేశాడంటే ఆకలితో గట్టి గట్టిగా ఏడవడం మొదలుపెట్టారు, గుక్క తిప్పుకోకుండా. అయితే పైనుంచి పార్వతీ పరమేశ్వరులు వారు వెళ్తూ కిందికి దిగి పార్వతీమాత ఆ పిల్లవాడికి పాలు ఇచ్చింది. అప్పటి నుంచి కూడా ఆ పిల్లవాడు గొప్ప శివభక్తుడయ్యారండి. అంతేకాదు గొప్ప గొప్ప కీర్తనలు రచించారు, పెద్ద వాగ్గేయకారుడుగా పేరు తెచ్చుకున్నారు. కానీ కేవలం 16 సంవత్సరాలు మాత్రమే ఆయన బ్రతికి ఉన్నారు. ఇలా చెప్పుకుంటూ పోతే చాలా విశిష్టత, గొప్ప గొప్ప సంఘటనలు జరిగాయి ఈ దేవాలయ ఆవరణంలో. ఇక ఇదే ఆలయంలో మన చేతి వేలిముద్రను చూసి జాతకాలు చెప్తారు, ఖచ్చితంగా నిజమవుతుందని నమ్మకం. ఇకపోతే ఈ దేవాలయ యొక్క స్థల పురాణం ఏంటి, విశిష్టతలు ఏంటి, ఇక్కడ ఎలా ఏంటి మొత్తం కూడా క్లియర్గా నేను ఎక్స్ప్లోర్ చేస్తాను, ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇక అలాగే మహామృత్యుంజయ హోమం మనం ఆగస్టు 20 తేదీన శ్రీకాళహస్తిలో జరిపిస్తున్నాం. దానికి సంబంధించిన పూర్తి వివరాలు ఇప్పుడు వస్తాయి చూడండి. కేవలం 993 రూపాయలండి మనకు ఒక్కరోజు ఖర్చు. బయటికి వెళ్తే ఒక్కరోజు ఖర్చుతో మన జీవితం నిజంగా బాగుపడుతుంది. మన జీవితంలో మనం ఊహించని మార్పులు వస్తాయంటే ఇంకేం కావాలి? నా మీద నమ్మకంతో ఆ శివయ్య మీద భారం వేసి ఒక్క అడుగు ముందుకేయండి, అంత మంచి జరుగుతుంది. ఇక మహా పరమేశ్వరుల వారి ప్రసాదంగా, మహాప్రసాదంగా నేను పరమేశ్వరుల వారి ప్రసాదంగా, మహాప్రసాదంగా నేను ఇదో రక్షలు ఉంటాయి కదా, పూజ చేయించిన రక్షలు పంపుతాను. అలాగే నేను ఈ మధ్యకాలంలో ఎన్ని దేవాలయాలు తిరుగుతానో అన్ని దేవాలయాల్లోనూ ఇలాంటి రక్షలు స్వామివారి దగ్గర, అమ్మవారి దగ్గర ఉంచి పూజ చేయించి తీసుకొని వస్తానండి. ఆ రక్షలను నేను మీకు పంపుతాను. ఇంకా చాలా ఉంటాయి, చాలా గొప్ప గొప్ప పూజలు అయితే మనం జరిపిస్తాం. ఇప్పటికీ మహాలింగార్చన, మహామృత్యుంజయ హోమం, చండీ హోమం, మళ్ళీ మహాలింగార్చన కూడా జరిపించాం. నెక్స్ట్ మహామృత్యుంజయ హోమం అయితే జరపబడుతుంది ఆగస్టు 20 తేదీన శ్రీకాళహస్తిలో. వాయులింగం, పంచభూత లింగాల్లో ఒకటైనటువంటి వాయులింగం ఉన్నటువంటి ప్రదేశంలో ఈ హోమం అయితే ఉంటుందండి, మహామృత్యుంజయ హోమం. ఒకసారి ఆలోచించండి. చాలా రోజుల నుంచి, చాలా రోజులు కాదు, నెలల నుంచి నేను ట్రై చేస్తున్నాను ఏకముఖి, ఒరిజినల్ ఏకముఖి రుద్రాక్షలు ఏమైనా దొరుకుతాయేమోనని చాలా చోట్ల తిరిగాను అనుకుంటున్నా. తెలిసి ఈ వీడియో మీకు వెళ్ళగానే కంపల్సరీ నాకు ఫోన్లు అయితే వస్తాయి. వీలైనంత తొందరగా మీరు ఫోన్ చేయడానికి అయితే ట్రై చేయండి. చూడు, ఏకముఖి ఇవి అవైలబిలిటీలో అయితే ఉన్నాయండి. ఇవి మీకు కావాల్సిన వాళ్ళు మీరు కొనుక్కోవచ్చు. రండి చూడండి, ఇదిగోండి ఏకముఖి రుద్రాక్ష. ఓకేనా? మొత్తం మూడైతే తెప్పించాను నేను. ఇక రెండవది ఏకముఖి రుద్రాక్ష కోసం చాలామంది చాలా చోట్ల తిరుగుతూ ఉంటారు, ఒరిజినల్ కోసం, ఒరిజినల్ ఏకముఖి రుద్రాక్షల కోసం. సో మనమైతే తెప్పించాము. మొత్తం 3 ఉన్నాయి మన దగ్గర, ఎక్కువ కూడా లేవు, కేవలం 3 రుద్రాక్షలు మాత్రం ఉన్నాయి.
కావాల్సిన వాళ్ళు వెంటనే ఈ నెంబర్కి ఫోన్ చేయండి. 7981961643, 7981961643.
మన ఛానల్ ఆధ్వర్యంలో, మన ఛానల్ తరపున మహామృత్యుంజయ హోమం జరిపిస్తున్నామండి. అది కూడా కేవలం 993 రూపాయలతోనే. సాధారణంగా మనం ఇదే మహామృత్యుంజయ హోమం చేయించుకోవాలంటే నిజం చెప్తుండా 50-60 వేల నుంచి 1,00,000 రూపాయలు, 2 లక్షల వరకు ఖర్చు అవుతుంది. వాళ్ళ వల్ల మినిమం అంటే మినిమము 60,000 ఖర్చు అవుతుంది. కానీ మన ఛానల్ తరపున మనం కేవలం 993 రూపాయలతోనే మహామృత్యుంజయ హోమం జరిపిస్తాము. అది కూడా మీ గోత్రనామాలతో. పూజ కార్యక్రమం మొత్తం కూడా వీడియో రూపంలో వస్తుంది. అది కూడా నేను మీ వాట్సాప్కి పంపుతానండి. ఇక మనం జరిపించబోయే ఈ మహామృత్యుంజయ హోమం డేట్ వచ్చేసి
ఆగస్టు 20, 2024
మహామృత్యుంజయ హోమం జరపబడుతుంది. అది కూడా పంచభూత లింగాల్లో ఒకటైనటువంటి వాయులింగం ఉన్నటువంటి ప్రదేశం శ్రీకాళహస్తి క్షేత్రం ఆవరణంలో ఈ హోమం అయితే జరపబడుతుందండి. ఇక్కడ శ్రీకాళహస్తి క్షేత్రం అంటే వాయులింగం ఉన్నటువంటి ప్రదేశం, పంచభూత లింగాలు ఒకటైనటువంటి వాయులింగం ఉన్నటువంటి ప్రదేశం. అలాగే వాయులింగం అని ఈ క్షేత్రంకు ఆ పేరు ఎందుకు వచ్చిందంటే ఇక్కడ శివలింగం నుంచి నిత్యం కూడా శివయ్య శ్వాస పీలుస్తూ ఉంటారండి. ఇక్కడ ఉన్నటువంటి శివలింగం నుంచి శ్వాస వస్తుంది, అందుకే వాయులింగంగా ఈ క్షేత్రాన్ని చెప్తారు. అంతెందుకు, ఆంగ్లేయులు ఇక్కడ ఈ క్షేత్రంలో ప్రయోగాలు చేసి చివరికి వాళ్ళు చెప్పింది ఏంటంటే ఇక్కడ మానవాతీత శక్తులు ఏవో ఉన్నాయి అని చేతులెత్తి దండం పెట్టారండి. అంటే ఆ పరమేశ్వరుల వారు, ఆ పరమేశ్వరుడు ఇక్కడ లింగ రూపంలో ఉంటూ ఇక్కడ శ్వాస పీలుస్తున్నారని వాళ్ళే ఒప్పుకున్నారు. వాళ్ళు మొత్తం కూడా దేవాలయం మొత్తం మూసేసి చిన్న రంధ్రం కూడా లేకుండా మొత్తం మూసేస్తే ఏం జరిగిందంటే ఇక్కడ ఉన్నటువంటి శివలింగం నుంచి వచ్చే శ్వాస వల్ల శివలింగం ఎదురుగా ఉన్నటువంటి దీపం రెపరెపలాడడం వాళ్ళు చూశారు. వెంటనే చేతులు ఎత్తి దండం పెట్టి ఇక్కడ ఏదో ఆ శక్తి ఉంది అని అయితే వాళ్ళే ఒప్పుకున్నారండి. ఇలాంటి క్షేత్రం ఆవరణంలో మీరు మహామృత్యుంజయ హోమం జరిపించుకోవడం అంటే నిజంగా మీరు ఎంతో అదృష్టం చేసుకొని ఉండాలి. ఈ ఒక్కటి విషయం గుర్తుపెట్టుకోండి. అంతెందుకు, మీకు ఈ వీడియో మీ వరకు వచ్చిందంటే నిజంగా మీరు ఎంతో అదృష్టం చేసుకుని ఉన్నారు అని దాని అర్థం. ఆ పరమేశ్వరుల వారే మీ దగ్గర పంపారు కాబట్టి ఎవరు కూడా మిస్ చేసుకోకండి. మీ చేతులారా మీ అదృష్టాన్ని అయితే మీరు మిస్ చేసుకోకండి. అంతా శివయ్య మీద భారం వేసి ఒక్క అడుగు ముందుకేయండి, అంతా మంచిగా జరుగుతుంది. హోమం జరిపించుకోవాలని మీకు నిజంగా అనిపిస్తే మీరు ఈ క్షణం నుంచే ఒకటి మొదలు పెట్టండి. మీరు ఉదయం కానీ సాయంత్రం కానీ, లేదా ఉదయం సాయంత్రం పూజ చేసుకునే వాళ్ళు ఉంటారు కదా, నేను చెప్పే ఈ మంత్రాలను 3 సార్లు, ఒక్కొక్క మంత్రం 3 సార్లు జపించండి, అంతా మంచిగా జరుగుతుంది. మొదటిది ఓం గం గణపతయ నమః, రెండవది ఓం ఐం శ్రీమాత్రే నమః. మూడవది ఓం నమః శివాయ. ఈ మూడు మంత్రములు మీరు పూజ చేసేటప్పుడు దేవుడి గదిలో ఉంటారు కదా, స్వామివారి ముందు, అమ్మవారి ముందు, గణపతి ముందు ఒక్కసారి జపించండి, అంతా మంచి జరుగుతుంది.
రక్షాబంధన పూజ, రక్ష, ఇలాంటి రక్షలు వీటికి పూజ ఉంటుంది. పూజ తర్వాత అక్కడ ఉన్న పండితులు కూడా ఇలాంటిది కట్టుకొని తర్వాత ఆ పూజ చేసిన రక్షలు మీకు పంపుతాను నేను ప్రసాదంగా. ఇంకా మహామృత్యుంజయ హోమం జరిపించుకోవడం వల్ల మాకేంటి లాభం అని చాలామందికి ఉంటుంది కదా, వాళ్ళ కోసం అనారోగ్యం, దీర్ఘ రోగాలు, ఈరోజు రేపు అన్నట్లుగా ఉంటారు కదా కొంతమంది, అంటే కాలం చేయడానికి, అలాంటి వాళ్ళకు కూడా చాలా ఉపయోగపడుతుంది. ఆ పరమశివుడు అలా ఆపేస్తారండి, మృత్యువును ఆపేస్తారు ఇలా ఈ పూజ జరిపించుకుంటే. ఇక శత్రు బాధలు పోతాయి, రుణ బాధలు, అప్పులు ఇలాంటివి ఉంటాయి కదా, అవి పోతాయి. మానసిక ఆందోళన పోతుంది. కుటుంబ కలహాలు, చాలామంది ఇప్పట్లో కుటుంబ కలహాలు అంటే అందరికీ ఉన్నాయి కదా, అలాంటి కుటుంబ కలహాలు పోతాయి. నాగదోషం, సర్పదోషం, కాలసర్పదోషం, కాలసర్పయోగం, శని దోషం, జాతకరీత్యా నవగ్రహ దోషం, ఇలా చాలా వాటికి ఈ పూజ అయితే జరిపించుకుంటాము. ప్రతి ఒక్కరికి మంచి జరగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ చాలా అద్భుతంగా అయితే ఈ పూజ అయితే జరిపిస్తాం. ఇప్పటి వరకు జరిపించిన పూజలు మనము మహాలింగార్చన, మృత్యుంజయ హోమం, చండీ హోమం, మళ్ళీ మహాలింగార్చన కూడా చేయించాం కదా. ఇవన్నీ ఒక ఎత్తు అయితే ఇప్పుడు జరిపించబోయే పూజ చాలా అనుభవం ఉన్నటువంటి పండితులతో మాట్లాడి వాళ్ళకు మొత్తము మాట్లాడి ఎలా ఏంటి అని మొత్తం తీసుకొని వచ్చి చెప్తున్నాను.
ముందుగా ఈ ఆలయంలో నవగ్రహాల్లో ఒకరైనటువంటి అంగారకుడికి ప్రత్యేక ఆలయం ఉంటుంది.
ఇలా ఎప్పుడు చెప్పినాను నేను. ఈసారి అద్భుతంగా ఉండబోతుంది పూజ.
అయితే అసలు అంగారకుడికి ఈ దేవాలయంకు సంబంధం ఏంటో తెలుసుకోవాలి.
నన్ను నమ్మి, నా మీద నమ్మకంతో, ఛానల్ మీద నమ్మకంతో ఒక అడుగు ముందుకేయండి. నేను పండితుల దగ్గరికి వెళ్ళి తెలుసుకొని ఇవన్నీ రాయించుకొని వచ్చి చెప్తున్నాను.
అంగారకుడు ఎవరంటే శివుడికి అలాగే భూమికి పుట్టిన పుత్రుడు.
అద్భుతంగా ఉండబోతుంది.
శివుడి స్వేదం నుండి వచ్చిన తేజస్సును భూమాత గ్రహించడం ద్వారా పుట్టిన పుత్రుడే ఈయన, ఈ అంగారకుడు.
నన్ను నమ్మండి ప్లీజ్. నన్ను నమ్మి ఒక అడుగు ముందుకేయండి. కేవలం 993 రూపాయలు ఎక్కడికి పోలేదు, ఒకరోజు ఖర్చే కదా.
ఈ అంగారకుడు అంగారక అనే గ్రహానికి అధిపతి.
ఆ ఒక్కరోజు ఖర్చుతో మన జీవితం మారిపోతుంది. ఇంకా అంతకంటే ఏం కావాలండి?
ఇక వినాయకుల వారు అలాగే సుబ్రహ్మణ్య స్వామి అన్నదమ్ములు, పార్వతి పరమేశ్వరుల కుమారులు వీరు.
అంతా మంచి జరగాలని ఆ పరమేశ్వరుణ్ణి నేనైతే కోరుకుంటున్నానండి, మీ మంచి కోరేవాడిగా.
అయితే అంగారకుడికి కుష్ఠరోగం వస్తుంది.
అతి తక్కువ మందితో ఈ హోమం అయితే జరిపిస్తున్నామండి.
వెంటనే సుబ్రహ్మణ్య స్వామి దగ్గరికి వచ్చి నయం చేయమని అడుగుతారు.
ఆ తక్కువ మందిలో మీరు కూడా ఉండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇకపోతే మీరు ఏ సమయంలో ఈ వీడియో చూస్తున్నా వెంటనే మీరు ఫోన్ చేసి మీ గోత్రనామాలు నమోదు చేసుకోవచ్చు, లేదంటే వాట్సాప్లో మీరు పేర్లు గోత్రనామాలు నమోదు చేసుకోవచ్చు.
అప్పుడు ఆయన నా వల్ల కాదు, అదేంటో కూడా నాకు అర్థం కావట్లేదు, జ్ఞానంలో గొప్పవాడైన వినాయకుడి దగ్గరికి వెళ్దాం పద అని ఆయన్ను తీసుకొని వినాయకుడి దగ్గరికి వస్తారండి.
వెంటనే మీరు ఫోన్ చేయవలసిన ఫోన్ నెంబరు 7981961643,
అయితే వినాయకుల వారు ఈ సృష్టిలో ఏమి జరిగినా శివుడి ఆజ్ఞే, ప్రతిదానికి ఏదో ఒకటి ఉంటుంది.
7981961643. ఈ నెంబర్ కాల్ చేయండి, లేదంటే మెసేజ్ చేయండి వాట్సాప్లో.
అందుకే అంగారక నువ్వు వెళ్ళి తండ్రి గారు అయిన శివుణ్ణి కలువు, ఆయనే నయం చేయగలరు అని చెప్తారు. వెంటనే కైలాసం బయలుదేరతారు అంగారకుడు. అక్కడికి వెళ్ళగానే శివుడు కూడా నేను ఏమీ చేయలేను అని చెప్పి వెనక్కి పంపుతారండి. సృష్టికి మూలమైన ఆయనే నేను ఏమీ చేయలేను, నేను నయం చేయను అని అన్నప్పుడు ఇంకెక్కడికి వెళ్ళాలి అని బాధపడుతూ ఉండగా సుబ్రహ్మణ్య స్వామి, గణపతి స్వామి ఇద్దరూ అంగారకుడి దగ్గరికి వచ్చి శివయ్యను నువ్వే మెప్పించి ఈ జబ్బు నయం చేసుకో అని అంటారు. అందుకు అంగారకుడు నేను ఎలా మెప్పించగలను అని అంటారు. అందుకు వారు చెప్పిన మాట, తపస్సు చెయ్యి, ఆ శివుడి కోసం తపస్సు చెయ్యి, భక్తుడి కోసం ఆయన ఏమైనా చేస్తారు, ఎంత దూరమైనా వస్తారు, ఈ కుష్టివ్యాధి నయం చేయలేరా అని చెప్తారు. ఇక్కడ మీరు ఖచ్చితంగా తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే ఆ పరమేశ్వరుడికి అంతా సమానమే, అందరూ బంధువులే, అందరూ పిల్లలే. ఈ వీడియో చూస్తున్న నువ్వు కావచ్చు, చెప్పే నేను కావచ్చు, అంతెందుకు అంగారకుడు కూడా. అయితే ఆయనకు తెలిసింది ఒకటే, భక్తుడు అయితే చాలు, పోతున్న ప్రాణం కూడా ఆపి తిరిగి బ్రతికిస్తారు. అయ్యా శివయ్య, నువ్వు తప్ప నాకు ఏ దిక్కు లేదు స్వామి అని ఒక్క మాట మనస్ఫూర్తిగా అనుకుంటే మరుక్షణమే మీ ఎదురుగా నిలబడగలిగే దేవుడే శివుడండి. అందుకే ఈ దేవాలయం ఆవరణంలోనే అంగారకుడు తపస్సు చేస్తారు ఆ శివుడి కోసం. అప్పుడు శివుడే వైద్యనాథుడిగా ఈ క్షేత్రంలో వెలసి ఇక్కడ కుష్ఠరోగం తగ్గిస్తారు అంగారకుడికి. అందుకే ఈ దేవాలయంకు వైద్యనాథ కోవిల్, వైద్యనాథేశ్వర్ కోయిల్ అని పేరైతే వచ్చింది. ఓకేనా? ఇంకా ఈ దేవాలయం సంబంధించిన చాలా సమాచారం ఉంది, అంతా తెలుసుకుందాం మనం. ఇదిగో ఇక్కడ ఉన్న కోనేరు పేరు సిద్ధామృతం. ఈ పవిత్ర జలాల్లో స్నానం చేస్తే సర్వ రోగాలు నయమవుతాయండి. అయితే దేవాలయం బయటే ఉప్పు, బెల్లం, మిరియాలు మనకు దొరుకుతాయి. వీటిని ప్రసాదంగా సమర్పిస్తారు స్వామికి. అయితే ముందుగా కోనేరులో బెల్లం వేసి అక్కడే నీటిలో మునిగితే సర్వ రోగాలు నయమైపోతాయని నమ్మకం. ఇక ఇంకో మరో మిస్టరీ ఏంటంటే పశ్చిమ గోపురం నుండి ప్రతి సంవత్సరం కూడా కొన్ని రోజులు సూర్యుని యొక్క కిరణాలు సరిగ్గా శివలింగంపై పడేలా ఈ దేవాలయ నిర్మాణం అయితే జరిగింది. ఇక ఈ దేవాలయ ఆవరణంలోని మరో అద్భుతం నాడీ జ్యోతిష్యం. బొటనవేలు గుర్తులు చూసి వారి దగ్గర ఉన్న తాళపత్రాల్లోని సమాచారంతో జ్యోతిష్యం చెప్తారు. ఇది మానవులందరి భూత, వర్తమాన మరియు భవిష్యత్తు జీవితాలను పురాతన కాలంలో మన హిందూ ఋషులు ఊహించి బొటనవేలు గుర్తులతో వారి జీవితాలు ఎలా ఉంటాయో చెప్పగలిగే తాళపత్రాలు వ్రాసినట్లుగా చెప్తారు. అంటే మన పూర్వజన్మ గురించి, జరగబోయే విషయాలు, ఇప్పుడు జరుగుతున్న విషయాలు, ఇలాంటివన్నీ కూడా చెప్తారు ఈ జ్యోతిష్యంలో అని చెప్తారు. ఇక ఈ తాళపత్రాలు మొదట్లో తమిళనాడులోని తంజావూరు సరస్వతి మహల్ లైబ్రరీ ప్రాంగణంలో భద్రపరిచేవారండి. అయితే బ్రిటిష్ పాలకులు వచ్చిన తర్వాత మూలికలు మరియు ఔషధం భవిష్యత్తు అంచనాలకు సంబంధించిన నాడి జ్యోతిష్యం పైన వీటిపైన కొంతమంది అయితే ఆసక్తి కనపరిచారు. ఇప్పుడు కూడా అక్కడ ఫారినర్స్ వచ్చి చెప్పించుకుంటూ ఉంటారు. అయితే చాలా తాళపత్రాలను వారికి నమ్మకమైన ఇష్టమైన ప్రజలకు ఇచ్చేశారు అప్పట్లో. అంటే ఇప్పుడుండే తాళపత్రాలు కాకుండా ఇంకా చాలా ఉండేటి అన్నట్లు. కొన్ని తాళపత్రాలను కాల్చి బూడిద కూడా చేశారండి, నాశనం చేశారు. ఇక మిగిలినవి బ్రిటిష్ పాలనలోనే వేలం పాట వేయబడ్డాయి. అదే వేలం పాట వేశారండి. అయితే ఆ సమయంలోని ఈ తాళపత్రాలను వైదీశ్వరన్ కోయిల్లో ఉన్నటువంటి ఆలయంలోని జ్యోతిష్కుల కుటుంబాలు వారు పొందారు. అంటే వేలంపాట వేసినప్పుడు అట్లా వాళ్ళ దగ్గర నుంచి తీసుకున్నారు. ఇక ఒక తరం నుండి మరొక తరానికి కొన్ని సంవత్సరాలుగా బదిలీ చేయబడుతూ వస్తున్నాయి ఈ తాళపత్రాలు. ఇక్కడ నాడీ జ్యోతిష్యం చెప్పేవారు మొత్తం 11 లేదా 12 కుటుంబాలు ఉన్నట్లుగా చెప్తారండి. నేను తెలుసుకున్నటువంటి సమాచారం ప్రకారం దేవాలయంలో నాడీ జ్యోతిష్యం చెప్పించుకుంటే 3500 ఆ పైన తీసుకుంటారని, అదే బయట చెప్పించుకుంటే 1500 తీసుకుంటారని విన్నాను. కానీ చాలామంది దేవాలయంలో ఉన్న వారి చేతనే చెప్పించుకోవడానికి మొగ్గు చూపుతారండి.
రామాయణ కాలంలో రాముల వారు, లక్ష్మణ్ వారు, అలాగే సప్త ఋషులు కూడా ఈ దేవాలయంలో ఉన్నటువంటి స్వామివారితో పాటు అమ్మవారిని కూడా పూజించారు. ఈ ఆలయానికి విక్రమచోళుడు, వీర రాజేంద్ర పాండ్య, అచ్యుతప్ప నాయక్, ఇలా మరాఠా రాజులు ఇలా ఈ ఆలయంలో ప్రధానంగా కులోత్తుంగ చోళ కాలానికి చెందిన 5 శాసనాలు అయితే మనకు కనిపిస్తాయి ఇప్పటికి కూడా.
ఈ దేవాలయ ప్రాంగణంలో సుబ్రహ్మణ్య స్వామి కూడా ఆలయం అయితే మనం చూడొచ్చు. మొత్తానికి చాలా అందమైన దేవాలయం, అద్భుతమైన దేవాలయం, జీవితంలో ఒక్కసారైనా దర్శించవలసిన దేవాలయంగా ఈ దేవాలయాన్ని అయితే మనం చెప్పుకోవచ్చు.
Vaitheeswaran Koil అండి ఇది. వైదీశ్వర్ కోవెల్, ఇదే దేవాలయం. లోపలికి వెళ్ళేసి లోపల ఎలా ఉంటుంది ఏంటి అనేది చూద్దాం. మనకు బయట వైపే ఇవే కాయలు భలే ఉన్నాయి. ఇవి ఏం కాయలు ఇవి?
Bambili mass.
బంబ్లీ మాస్ అంటే
44 Malaysian.
Okay, బంబ్లీ మాస్ అంట. ఇదేదో ఫ్రూట్ బాగుంది, కొంచెం డిఫరెంట్గా ఉంది. ఇది టెంకాయ లాగా ఉంది, టెంకాయలాగా ఎర్రగా ఉంది. బంబ్లీ మాస్ ఇది స్వీటా? ఓకే. దేవాలయం లోపలికి అయితే మనం ఇలా అయితే వెళ్తాము. లోపలికి వెళ్ళాక ఎలా ఉంటుంది ఏంటనేది నేను చూపిస్తాను క్లియర్గా.
దేవాలయ గోపురం చూడండి. ఇక్కడ మనం చూసుకున్నట్లయితే తమిళనాడులో మొత్తం కూడా దేవాలయ గోపురాలన్నీ కూడా ఏనుగు అంటే వెనక్కి తిరిగినప్పుడు ఎలా ఉంటుందో అలా ఉంటాయండి. అంటే వెడల్పు ఎక్కువగా ఉండి చూడండి గోపురం లోపల వైపు ఇలా ఉంటుంది. Vaitheeswaran Koil. ఇక్కడ వేప చెట్టు అయితే ఉంది.
స్వామివారు ఉన్నటువంటి గర్భాలయం అండి. బయట వైపు నుంచి అదిగో చూడండి, మనకు క్లియర్గా కనబడుతున్నారు కదా గర్భాలయం అది. ఓకే, మొత్తం కూడా దేవాలయం ప్రాంగణం అండి ఇదంతా కూడా చూడొచ్చు మీరు. అనేక రకమైన అద్భుతమైన పెయింటింగ్స్తో చాలా అందంగా ఉంటుంది దేవాలయం. ఇది కోనేరు. నేను ఇందాక ఈ కోనేరు విశిష్టత మొత్తం కూడా నేను క్లియర్గా చెప్పాను కదా. ఒకవేళ స్కిప్ చేస్తూ చూసిన వాళ్ళు ఉంటే మళ్ళీ ఒకసారి చూడండి. చాలా అద్భుతమైనటువంటి విశిష్టత కలిగినటువంటి కోనేరు. చాలా కష్టపడి సేకరించిన సమాచారం అయితే వీడియోలో అయితే పొందుపరిచానండి. బాగా చూడండి, క్లియర్గా మనం చూడొచ్చు. అనేక ఔషధ గుణాలు కలిగినటువంటి కోనేరు. ఇక ఈ దేవాలయం వచ్చేసి చెన్నై నుంచి 235 కిలోమీటర్లు, అలాగే చిదంబరం నుంచి 27 కిలోమీటర్లు, తంజావూరు నుంచి 110 కిలోమీటర్లు ఉంటుందండి. చిదంబరంలో పంచభూత లింగాల్లో ఒకటైనటువంటి ఆకాశలింగం ఉంటుంది కదా. సో మీరు ఆ దేవాలయం పంచభూత లింగాల్లో ఒకటైనటువంటి ఆ లింగం చూడడానికి వచ్చినప్పుడు ఈ దేవాలయం దర్శించవచ్చు. దగ్గర 27 కిలోమీటర్లు. ఇక ఈ వీడియోకి లైక్ కొట్టండి. ఈ వీడియోని మీ ఫ్రెండ్స్కు, ఫ్యామిలీ మెంబర్స్కు షేర్ చేయండి. మహామృత్యుంజయ హోమం గురించి ఒక్కసారి ఆలోచించండి ప్లీజ్.